ఈరోజు మంచి మాట. మనందరం ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు కొన్ని ప్రణాళికతో వస్తాం, కొన్ని కోరికలు తీర్చుకోవడానికి వస్తాం. మనకి భగవంతుడు మన లోపల ఒక మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అని నాలుగు అంతఃకరణలు పెట్టాడు. శంకరాచార్యులు గారు ఏమన్నారంటే, ఈ నాలుగు వేరే వేరే కాదు, ఒకటే. ఒక మనిషి ఆఫీసులో కూడా ఎలా ఉంటాడు, ఆఫీసర్గా ఉంటాడు, ఇంటికి వచ్చినప్పుడు భర్త అవుతాడు, పిల్లలతో ఉన్నప్పుడు తండ్రి అవుతాడు, తన తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళకి కొడుకుగా ఉంటాడు. ఆ నాలుగు పనులు చేస్తున్నప్పుడు కూడా మనిషి ఒకటేను. ఆ సమయంలోనూ తను చేసే పని బట్టి మారుతుంది. అలాగే మనసు అన్నది మన ఆలోచనలు రేకెత్తిస్తుంది. అవి రాగద్వేషాలు అంటారు. ఇష్టమైతే, అనుకూలమైతే సంతోషం, ప్రతికూలమైతే బాధ. అది క్రియేట్ చేసేది, అది చూసేది మనసు. మరి చిత్తం ఏం చేస్తుందంటే, చిత్తం వాసనలన్నీ ఉంచుకుంటుంది. ఆ వాసనలు ఎప్పటి నుంచి వచ్చాయంటే, ఇంతకు ముందు జన్మ కానీ, లేకపోతే ఈ జన్మలో ఇంతకు ముందు కానీ కొన్ని తీరని కోరికలు కానీ, లేకపోతే మనం చేద్దాం అనుకున్న ప్రణాళికలు కానీ మెమరీలో ఉంటాయి. అవే యాటిట్యూడ్గా కూడా వస్తాయి. యాటిట్యూడ్ అంటే కొంతమందికి కోపం, కొంతమందికి మిగతా అరిషడ్ వర్గాలు ఉన్నారు కదా, కామ, క్రోధ, లోభ, మోహ, మత్సర, వాటికి వస్తాయి. అవి చిత్తంలోంచి వస్తాయి. ఒకవేళ ఒక మనిషి నేను ఇంకా తాగుడు మానేస్తాను అనుకున్నా కూడా అతని కాళ్ళు ఆటోమేటిక్గా సాయంకాలం బార్కు తీసుకెళ్తాయి. అది చిత్తంలోంచి వచ్చిన వాసన అన్నమాట అది. అలాగే కొంతమంది గుడికి వెళ్దాం అనుకోపోయినా కూడా గుడికి వెళ్ళచ్చు. అందువల్ల చిత్తం అన్నది ఒక బలీయమైన యాటిట్యూడ్ని ఇస్తుంది. ఇకపోతే అహంకారం. అహంకారం అంటే ఏంటంటే, అది నేను చేస్తున్నాను అన్న ఒక రకమైన నేను అన్న భావన కలిగిస్తుంది. మరి నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారని మీరు అడగచ్చు. అంటే మనం ఒక పని చేస్తున్నప్పుడు అది సక్సెస్ అవడానికి మన ప్రయత్నమే కాకుండా ప్రపంచంలో మిగతా వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది సహాయం చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది సలహా చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది మన అపోజ్ చేసేవాళ్ళు ఉంటారు, కాంపిటీటర్స్ ఉంటారు. అన్నీ కలిసి పని జరుగుతుంది. కాబట్టి ఒకవేళ పని అయితే నా వల్ల అయింది అని అనుకునేవాడు అహంకారి అంటారు. సర్కమ్స్టాన్సెస్ వల్ల జరిగింది అనుకునేవాడు వేరుగా ఉంటారు. అందువల్ల ఈ అహంకారం అన్నది నేను చేస్తున్నానని చెప్పింది. ఇంకా మరి బుద్ధి ఏమిటి అంటే నిశ్చయాన్ని చేసేది బుద్ధి అన్నారు. నిశ్చయం అంటే ఇప్పుడు నేను ఒక పని చేయాలి, ఆ పని చేయాలి మంచిగా చెడ్డ అన్నది ఆలోచించి వివేకంతో విచక్షణతో చేస్తే అది బుద్ధి అన్నమాట. ఎప్పుడైతే ఆ వివేకం విచక్షణ ఉండదో అంటే మరి నీకు బుద్ధి లేదా అంటారనమాట. ఎందుకంటే ఆ బుద్ధి అన్నది మనం ఉపయోగించి చేసే పని మంచిదో కాదో మనం వచ్చారు. అలాగే వివేకం అన్నది దేనికి పనికి వస్తుందంటే ఆ పని చేయడానికి కావాల్సిన సాధన సంపత్తిని, నాలెడ్జ్ని తీసుకొచ్చేది బుద్ధి అన్నమాట. అందువల్ల బుద్ధి అన్నవాడు ఒకళ్ళు మంచి పని చేసినా చెడ్డ పని చేసినా కూడా అది సక్సెస్ అవుతుంది. మరి మంచి పని చెడ్డ పని అని ఎవరు చెప్తారు అంటే విచక్షణ అని చెప్తుంది, డిస్క్రిమినేషన్ అంటారు. అందువల్ల బుద్ధికి రెండు ఉన్నాయి, ఒకటి వివేకము, ఒకటి విచక్షణ. అలాగే మనసుకి రెండు ఉన్నాయి, ఒకటి కోరికలు, ఆలోచనలు, అవి రెండు. అలాగా మన అహంకారంలో కూడా రెండు ఉన్నాయి, అవి నేను, నాది అనుకునేవి. చిత్తంలో చెప్పాం కదా, చిత్తంలో మన వాసనలు ఉంటాయి. తర్వాత రెండోది ఏముంటాయంటే మెమరీస్, జ్ఞాపకాలు ఉంటాయి. అందువల్ల రెండు, అందుకని చిత్రగుప్తుడు అంటారు సరే. చిత్రగుప్తుడు అంటే ఎవరు లేదు, మనమే, మన కాన్షియస్లోనే ఉన్న సబ్ కాన్షియస్ అంటారు అనమాట అది. అలాగే వీటన్నిటికంటే వెనకాల అంతరాత్మలో భగవంతుడు ఉంటాడు, పరమాత్ముడు ఉంటాడు. అందువల్ల ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం ఎవరైనా సరే ఏదైనా కోరుకున్నప్పుడు వాళ్ళకి మనం సహాయం చేసి సానుభూతి చూపించి లేదా వాళ్ళకి సలహా చెప్పి వాళ్ళ మొహం మీద ఒక చిరునవ్వు వచ్చేటట్టుగా చేస్తే అది మనకి వాళ్ళకి ఉన్న మధ్యన బంధాన్ని పెంచుతుంది. అందువల్ల ఈరోజు మంచి మాట ఏంటంటే మా మిత్రులు వసుధులు గారు చెప్పినట్టు నిద్రపోయే ముందు నేను ఎవరి మొహం మీదైనా చిరునవ్వు నా వల్ల వచ్చిందా, లేకపోతే ఎవరికైనా సహాయం చేశానా, ఏ ప్రాణికైనా వాళ్ళకి ఆహారం ఇచ్చి వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి నేను సహాయం చేశానా, లేకపోతే ఎవరి మనసైనా సేద తీరేటట్టు నేను మాట్లాడానా, ఎవరికైనా జాలి దయా చూపించానా, ఇలాంటివి ఆలోచించుకుంటే అదే మానవత్వం అన్నది. సో ఇవాళ మంచి మాట ఇదే.